విజయవాడ పశ్చిమ సీటు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ కోరతానన్నారు జనసేన నేత పోతిన మహేష్. పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తారన్న నమ్మకం తనకుందన్నారు. ప్రజలకు సేవ చేయాలనే పశ్చిమ సీటును అడుగుతున్నానన్నారు పోతిన. జనసేనను క్షేత్రస్థాయిలో బలోపేతం చేశానని, పశ్చిమ నియోజకవర్గం కేంద్రంగా ఎన్నో కార్యక్రమాలు చేశానని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా జనసేన కోసం పనిచేశానని చెప్తున్నారు పోతిన మహేష్.
అసెంబ్లీ సీటుని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నా. ఈ జెండా మీదే నిలబడతా. ఈ కోరికే మా నాయకుడు పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేశా. వారికి కూడా మా పోరాటాల గురించి, మేము పడ్డ కష్టం గురించి, మేము అనుభవించిన ఒత్తిడి గురించి వారికి తెలుసు. అందుకే నా సీటు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేస్తారనేటువంటి ఆశ నాకైతే సంపూర్ణంగా ఉంది, సంపూర్ణంగా.